Hello, welcome back to my channel. Vemulawada Shri Rajarajeshwara Swamy దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి విస్తరించే పనులకు ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. 3 దశలలో ఆలయం పరిసరాలను అభివృద్ధి చేయబోతుంది. ఇందులో తొలి దశ పనులను జూన్లో ప్రారంభించాలని నిర్ణయించింది. జూన్ 15 నుంచి ప్రధాన దేవాలయంలోకి భక్తులను అనుమతించరు. కేవలం నిత్య పూజలను మాత్రం అర్చకులు ప్రధాన దేవాలయ గర్భాలయంలో నిర్వహిస్తారు. భక్తులకు స్థానిక భీమేశ్వరాలయంలో స్వామి దర్శనం కొనసాగుతుంది. ఏడాదిన్నర నుంచి రెండేళ్లలో మొదటి దశ పనులు పూర్తి చేయనున్నారు. అప్పటి వరకు రాజరాజేశ్వర స్వామి దేవాలయంలోని ఉత్సవమూర్తులను భీమేశ్వరాలయంలో ఉంచి భక్తులకు దర్శనాలు, కైంకర్యాలు కొనసాగిస్తారు. ఈ పనులకు సంబంధించి గురువారం వేములవాడలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించనున్నారు. ఇందులో చర్చించి తుది నిర్ణయాన్ని అధికారికంగా వెల్లడిస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం యాదగిరిగుట్ట దేవాలయాన్ని పునర్నిర్మించిన విషయం తెలిసిందే. గర్భాలయంలోని మూల విరాట్టు ప్రాంగణాన్ని అలాగే ఉంచి మిగతా మొత్తం ఆలయం స్థానంలో పూర్తి కొత్త ఆలయాన్ని నిర్మించారు. శతాబ్దాల చరిత్ర ఉన్న పురాతన ఆలయాన్ని తొలగించడం పట్ల భక్తులలో అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో వేములవాడ విషయంలో ప్రభుత్వం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. శృంగేరి శంకరమఠం పీఠాధిపతి సూచించిన మార్పులను మాత్రమే పరిగణనలోకి తీసుకొని కొత్త నిర్మాణాన్ని చేపడుతుంది. ప్రధాన గర్భాలయం మండప భాగాన్ని పటిష్టపరిచి దాన్ని అలాగే ఉంచి చుట్టూ కొత్త మండపాన్ని నిర్మిస్తారు. పాత నిర్మాణాన్ని అనుసరిస్తూ కొత్త నిర్మాణంలో ఆలయాన్ని విస్తరిస్తారు. పురాణ నేపథ్యంలో ఉన్న ధర్మగుండం గుడి చెరువు ప్రాశస్త్యం తగ్గకుండా 40 ఎకరాల పరిధిలో నిర్మాణాలు చేపట్టనున్నారు. అన్నదాన సత్రం, క్యూ కాంప్లెక్స్, వసతి గృహాలు, 2 ప్రాకారాలు, కార్యాలయం, కోనేరు, కళ్యాణకట్ట, కోడె మొక్కుల ప్రాంతం ఇలా అన్ని కొత్తగా నిర్మిస్తారు. భీమేశ్వర ఆలయం సహా అనుబంధ దేవాలయాలను అభివృద్ధి చేస్తారు. ఈ మొత్తం పనులకు 550 కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ఇందులో ప్రభుత్వం ఇప్పటికే ప్రధాన దేవాలయానికి సంబంధించిన 76 కోట్లు, కళ్యాణ మండపానికి సంబంధించిన 33 కోట్లు నిధులు మంజూరు చేసింది. ఇటీవల బడ్జెట్లో మరో 100 కోట్లు ప్రతిపాదించింది. వీటితో పనులు కొనసాగిస్తూ తదుపరి విడతలకు మరిన్ని నిధులు మంజూరవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకంలో భాగంగా 96 గదులతో కూడిన వసతి గృహ నిర్మాణానికి 44 కోట్లు మంజూరయ్యాయి. దీనికి మరిన్ని నిధుల కోసం కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రయత్నిస్తున్నారని అధికారులు చెబుతున్నారు.
ఆలయం 15 డిగ్రీల కోణంలో ఆగ్నేయం దిశ వైపు మళ్ళీ ఉంటుంది. ఇప్పుడు గర్భాలయం, సభ మండపాన్ని అదే దిశలో నిర్మించి మిగతా భాగాన్ని నేరుగా ఉండేలా సరిదిద్ది విస్తరిస్తారు. చారిత్రక, పౌరాణిక నేపథ్యంలో ఉన్న అన్ని భాగాలను పురాణాలు, పురాతన గ్రంథాలు, 1970లో వెలుగు చూసిన రాతి శాసనాలలో పేర్కొన్న విధంగా ప్రాశస్త్యానికి ఇబ్బంది లేకుండా విస్తరిస్తారు. కొన్ని నిర్మాణాలు తదనంతరం వెలిశాయి. వాటి విషయంలో తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అన్నదాన సత్రాన్ని రెండు కారాలు. ప్రస్తుత ప్రధాన ఆలయం 4 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా దాన్ని 4.5 ఎకరాల విస్తీర్ణానికి పెంచనున్నారు. సరైన ప్రణాళిక లేకపోవడంతో గతంలో ఆలయ పునరుద్ధరణ వంకరటింకరగా జరిగింది. ఇప్పుడు దాన్ని రెండు ప్రాకారాలు, రెండు వీధులతో క్రమ పద్ధతిలోకి మార్చనున్నారు. ప్రస్తుతం ఇరుకుగా ఉన్న వీధులను 47 కోట్ల వ్యయంతో 80 అడుగుల మేర విస్తరించనున్నారు. అన్ని ప్రాంతాలలో బతుకమ్మ పండుగను 9 రోజులు నిర్వహిస్తే ఒక్క వేములవాడలో 7 రోజులు మాత్రమే జరుగుతుంది. బతుకమ్మ పుష్పం నుంచే ఆలయం ఉద్భవించిందన్న పౌరాణిక గాథ ఉంది. దాన్ని ప్రతిబింబించే తరహా గుర్తులను నిర్మాణంలో చూపనున్నారు. పునరుద్ధరణ క్రమంలో గతంలో కొన్ని నిర్మాణాలలో వేములవాడ చాళుక్యుల శైలి లోపించింది. ఇప్పుడు కొత్త నిర్మాణం యావత్తు ఆ శైలిలోనే ఉండనుంది.